గుడివాడ నియోజకవర్గంలో నాలుగు సార్లు ప్రజలు నమ్మి ఓట్లేసిన కొడాలి నాని ఎప్పుడూ స్పందించలేదు. ప్రజా సమస్యలకు స్పందించని కొడాలి నాని సమాజంలో వివిధ వర్గాల ప్రజలు గుడివాడ నియోజకవర్గంలో కానీ, ఇప్పుడున్న కృష్ణా జిల్లాలో కానీ, లేదా ఉమ్మడి కృష్ణా జిల్లాలో కానీ ప్రజల ప్రయోజనాల కోసం కాకుండా కొడాలి నాని ఏ సందర్భంలో మాట్లాడుతున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు అనేది ఈ ప్రాంత ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. సరే, కొడాలి నాని ఏం చెప్తాడు? నాకు జూనియర్ ఎన్టీఆర్ టికెట్ ఇప్పించారు రెండు వేల నాలుగులో అని చెప్తారు. సరే, కొడాలి నాని మాటల ప్రకారమే కొడాలి నాని జూనియర్ ఎన్టీఆర్ మద్దతుతో హరికృష్ణ గారి రాజకీయ భిక్షతో రాజకీయంగా ఎదిగారు. అయితే ఈరోజు కొడాలి నాని బూతుల గురించి కాకుండా, కొడాలి నాని రోజు మాట్లాడే వల్గర్ భాష గురించి కాకుండా, అసలు కొడాలి నాని ఒరిజినల్గా ఏంటి అనే విషయం చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. కొడాలి నాని అంటే మోసం, నాని అంటే నమ్మించి నిండా ముంచటం. దానికి సాక్ష్యం ఏంటి? పోనీ నాని ఎవరిని మోసం చేశాడు, ఎవరిని ముంచాడో చెప్తాను. రెండు వేల నాలుగులో జూనియర్ ఎన్టీఆర్ రికమెండేషన్తో మొదటిసారి తెలుగుదేశం పార్టీ టికెట్ తెచ్చుకున్న కొడాలి నానికి జూనియర్ ఎన్టీఆర్ అభిమాని ఒక అభిమాని మొదటి రోజు నలభై లక్షల రూపాయలు కొడాలి నానికి ఇచ్చాడు. మళ్ళీ ఐదారు రోజుల తర్వాత ఇంకొక అరవై లక్షల రూపాయలు కొడాలి నానికి ఇచ్చాడు. అంటే నాలుగైదు రోజుల వ్యవధిలోనే జూనియర్ ఎన్టీఆర్ అభిమాని దగ్గర జూనియర్ ఎన్టీఆర్ పేరు చెప్పి కొడాలి నాని కోటి రూపాయలు తీసుకున్న మాట నిజమా అబద్ధమా? కొడాలని పిలిస్తే గుడివాడైనా నేను ఈ విషయం మీద చర్చకు రావటానికి సిద్ధంగా ఉన్నాను. రెండో అంశం, మొత్తం అసలు ప్రపంచం మొత్తానికి తెలియాల్సిన అంశం, కొడాలి నానిని ఎవరు విమర్శించినా ఎవరు ప్రశ్నించినా వెంటనే కొడాలి నాని తీసే ఆయుధం ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ అంటాడు. హైదరాబాద్ శివారులో ఒక పన్నెండు ఎకరాల ప్రభుత్వ భూమికి దొంగ పత్రాలు సృష్టించి ఆ పన్నెండు ఎకరాల ప్రభుత్వ భూమిని తప్పుడు పత్రాలతో వేరే వ్యక్తుల ద్వారా సాక్షాత్తు జూనియర్ ఎన్టీఆర్కే ఎకరం ఎనభై ఐదు లక్షల రూపాయలకి కొడాలి నాని అమ్మించిన మాట నిజమా కాదా?
జూనియర్ ఎన్టీఆర్నే మోసం చేసిన కొడాలి నాని హైదరాబాద్ శివారులో మోకిలా సమీపంలో పన్నెండు ఎకరాల ప్రభుత్వ భూమికి తప్పుడు పత్రాలు సృష్టించి నాని కొంతమంది తన మనుషుల్ని యజమానులుగా సృష్టించి వాళ్ళ చేత ఆ భూమిని జూనియర్ ఎన్టీఆర్కి ఎకరం ఎనభై ఐదు లక్షలకి అమ్మించాడు. ఆ తర్వాత వచ్చిన తెలంగాణ ప్రభుత్వం జరిగిన మోసాన్ని గ్రహించి ఆ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. అంటే కొడాలి నాని డబ్బుల కోసం జూనియర్ ఎన్టీఆర్నైనా మోసం చేస్తాడు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్కే ప్రభుత్వ భూమిని తప్పుడు పత్రాలతో తప్పుడు పత్రాలు సృష్టించి డబ్బుల కోసం జూనియర్ ఎన్టీఆర్నే మోసం చేసిన కొడాలి నాని ప్రతిసారి హరికృష్ణ గారి పేరు కానీ, జూనియర్ ఎన్టీఆర్ గారి పేరు కానీ, వాళ్ళ కుటుంబం పేరు కానీ వాడుకొని రాజకీయంగా తన ఉనికిని కాపాడుకుంటున్నాడు. అలాగే కొడాలి నాని చెప్తాడు, నేను అదుర్సు మూవీ నిర్మాతని, అదుర్సు మూవీ తీశాను అని. కొడాలి నాని, నీకు నిజాయితీ ఉన్నా, నీకు దమ్మున్నా, నీ దగ్గర సాక్ష్యం ఉన్నా నేను ప్రశ్న అడుగుతాను చెప్పు. అసలు అదుర్సు మూవీకి యాభై లక్షలు అడ్వాన్స్ ఇచ్చి జూనియర్ ఎన్టీఆర్ దగ్గర కాల్ షీట్లు తీసుకుంది ఎవరు? అదుర్సు సినిమాకి జూనియర్ ఎన్టీఆర్కి యాభై లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి కాల్ షీట్లు తీసుకున్న వ్యక్తి కాజ రాజ్కుమార్ కాదా? అతన్ని నువ్వు మోసం చేసి అదుర్సు సినిమా తీయలేదా? అంటే నువ్వు ఏ హీరోనైతే అభిమానిస్తానని చెప్తున్నావో, ఏ కుటుంబాన్ని అయితే అభిమానిస్తానని చెప్తున్నావో, హరికృష్ణ గారి కుటుంబాన్ని, జూనియర్ ఎన్టీఆర్ని, వాళ్ళని మోసం చేశావు. అలాగనే జూనియర్ ఎన్టీఆర్కి ప్రాణం పోసే, ప్రాణం పెట్టే అభిమాని స్నేహితుడు కాజ రాజకుమార్ని మోసం చేశావు. అలాగే ఈరోజు నీ వల్ల గుడివాడలో ఆర్థికంగా నష్టపోయిన ఎంతోమంది కాపు సోదరులు రోడ్డున పడ్డారు కదా. వాళ్ళల్లో ఒక కాపు సోదరుడు ఈ మధ్య ఆత్మహత్య చేసుకోవటం ప్రపంచానికి తెలుసు కదా. అంటే నమ్మించటం, నిండా ముంచటం. నాని అంటే నమ్మించి నిండా ముంచటం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం కోసం ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి దృష్టిలో కొడాలి నాని మరుగు కనుమరుగవుతున్నాడు, లేదా కొడాలి నాని ప్రాధాన్యత తగ్గిపోతుంది అని నీ ఉనికికి ప్రమాదం ఏర్పడ్డప్పుడు లోకేష్ గారి పేరు తీస్తావు. నీ ఉనికికి ప్రమాదం ఏర్పడినప్పుడు chandrababu naidu గారి పేరు తీస్తావు. కాబట్టి ఈరోజు కృష్ణా జిల్లా ప్రజలు కానీ, లేదా ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రజలు కానీ, అలాగనే రాష్ట్ర వ్యాప్తంగా అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కొడాలి నాని ఎప్పుడు ప్రజా సమస్యల గురించి మాట్లాడలేదు. కొడాలి నాని ఎప్పుడు తను మంత్రిగా పనిచేసినప్పుడు తన శాఖ గురించి సమీక్ష చేయలేదు. తన శాఖకు సంబంధించి జరిగిన కార్యక్రమాల గురించి కూడా ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టలేదు. మీడియాతో మాట్లాడేది ఎందుకు? రామోజీరావు గారిని తిట్టడానికి, రాధాకృష్ణ గారిని తిట్టడానికి, బిఆర్ నాయుడు గారిని తిట్టడానికి, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి, chandrababu naidu గారిని తిట్టడానికి, లోకేష్ గారిని తిట్టడానికి. అంటే ఒక రకంగా వీళ్ళ వీళ్ళ పేర్లు చెప్పుకొని ఈరోజు కొడాలి నాని రాజకీయంగా ఉనికిని కాపాడుకుంటున్నాడు. కాబట్టి కొడాలి నానికి తెలుగుదేశంలో ఉన్నప్పుడు రాజకీయ భిక్ష పెట్టింది chandrababu naidu గారు. తెలుగుదేశం నుండి బయటికి వెళ్ళిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కుల కోసం కొడాలి నాని ఆధారపడుతుంది కూడా chandrababu naidu గారి మీద, chandrababu naidu గారి కొడుకు లోకేష్ గారి మీద. కాబట్టి అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కొడాలి నాని చేసే వ్యక్తిగత విమర్శలు, కొడాలి నాని చేసే రాజకీయ విమర్శలు కేవలం జగన్మోహన్ రెడ్డిని తృప్తిపరచడం కోసమే చేస్తున్నాడు. మరి కొడాలి నాని నిజంగా అసలు ఏం చేస్తున్నాడయ్యా అంటే నమ్మిస్తున్నాడు, మోసం చేస్తున్నాడు. అలా నమ్మించి మోసం చేసే వాళ్ళల్లో ఎన్టీఆర్ కూడా, ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ కూడా కొడాలి నాని బాధితుడే, జూనియర్ ఎన్టీఆర్ కూడా కొడాలి నాని బాధితుడే. అలాగనే ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎంతోమంది కమ్మ సామాజిక వర్గం నాయకులు కూడా, వ్యాపారస్తులు కూడా కొడాలి నాని బాధితులే. గుడివాడలో ఎంతోమంది కాపులు ఈరోజు కొడాలి నాని వల్ల ఆర్థికంగా నష్టపోయి రోడ్డున పడి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి కొడాలి నానికి కొడాలి నానికి నా హెచ్చరిక ఏంటంటే, అభివృద్ధి గురించి మాట్లాడు, దానికి మేము సమాధానం చెప్తాం. లేదు వచ్చే ఎన్నికలకు సంబంధించి మీ పార్టీ విధానం ఏంటి చెప్పు, దానికి దానికి ఆ విషయం మీద మేము చర్చకు వస్తాం. లేదు మీ గుడివాడలో కానీ, విజయవాడలో కానీ, మచిలీపట్నంలో కానీ chandrababu naidu గారి ఐదు సంవత్సరాల పరిపాలన మీద ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు chandrababu గారి ఐదు సంవత్సరాల పరిపాలన మీద, ఐదేళ్లలో జరిగిన అభివృద్ధి మీద, జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలన మీద, ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి మీద, దమ్ముంటే గుడివాడలో నువ్వు అట్టహాసంగా చెప్పుకుంటున్న టిడ్కో గృహాల దగ్గర చర్చ పెట్టు, మేము వస్తాం. కాబట్టి నీ ఉనికి కోసం chandrababu naidu గారిని, లోకేష్ గారిని విమర్శిస్తే మాత్రం సహించేది లేదు. కేవలం రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పట్టడం కోసమే ఇవన్నీ చేస్తున్నావని అందరికీ అర్థమైంది. కాబట్టి ఈ కుక్కతో మనకెందుకని జనం వదిలేస్తున్నారు తప్ప నీ మాటలకి ప్రాధాన్యత ఇచ్చి ఈ జిల్లాల్లో ఎవరు కూడా నిన్ను చూడటం లేదు. ఒక రకంగా చెప్పాలంటే మరో రెండు నెలల తర్వాత గత ఐదు సంవత్సరాలుగా రాజకీయంగాను వ్యక్తిగతంగాను నీ బతుకు చూసిన వాళ్ళందరూ, సొంత సామాజిక వర్గం కూడా నీ కుటుంబాన్ని సామాజికంగా బహిష్కరించే పరిస్థితి ఈరోజు నువ్వు తెచ్చుకున్నావు. దానివల్ల నువ్వే కాదు, నీ కుటుంబం, నీ పిల్లలు కూడా మానసికంగా తీవ్రమైన ఆవేదన అనుభవించాల్సిన పరిస్థితిని నీ రాజకీయ నీచ రాజకీయాలతో సృష్టించావు నాని. దయచేసి భవిష్యత్తులో లోకేష్ గారి గురించి ఒక్క మాట మాట్లాడినా సరే, ఒక్క మాట మాట్లాడినా నువ్వు మాట్లాడు, విధానాల మీద మాట్లాడు, అభివృద్ధి మీద మాట్లాడు, నువ్వు పిలు కొడాలి నాని అభివృద్ధి మీద విధానాల మీద మాట్లాడటానికి ఎక్కడికి రమ్మంటావో చెప్పు, ఎప్పుడు రమ్మంటావో చెప్పు, నేను వస్తా, మాట్లాడుకుందాం. కానీ వ్యక్తిగతంగా తిట్టటమే కార్యక్రమంగా పెట్టుకుంటే మాత్రం సహించేది లేదని కొడాలి నానికి హెచ్చరిస్తున్నా.